హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. Money Mantra two episode one fifty two. డబ్బు సంపాదించడం ఒక కళ అని మీతో ఎవరైనా అన్నట్లయితే ఆ కళ ఎక్కడ నేర్పుతారు అనే ప్రశ్న మీకు ఉదయిస్తుంది. అంటే మీరు మళ్ళీ ఇతరులపై ఆధారపడాల్సిన వస్తుంది. కళ నేర్పడదు, నీకు నువ్వుగానే నేర్చుకోవాలి. ఎందుకంటే అన్ని కళలు నీలోనే నిక్షిప్త అయి ఉన్నాయి. నీ శరీరం, మనస్సు ఎప్పుడూ ఏదో కొత్తదాన్ని సృజించడం కోసం తహతహలాడుతుంది. మీలో ఒక సంగీతకారుడు, ఒక కళాకారుడు, ఒక శిల్ప, ఇలా ఎన్నో రకాలుగా మీలో ఉన్న అనేక రకాలుగా ఉన్న వాటిని మాస్టర్ తట్టి లేపుతారు. అప్పుడు మీలో ఉన్న సృజనాత్మకత బయటికి వస్తుంది. అంటే మీలో ఉన్న వాటిని వారు బయటికి తీస్తున్నారు అన్నమాట. కొత్తగా మీరు కానీ వారు కానీ ఏమీ చేయడం లేదు. ఇప్పటి వరకు మీలో ఉన్న సృజనాత్మకత శక్తిని మీరు బయటికి తీశారో లేదో ఒక్కసారి గమనించండి. సంగీతాన్ని మీరు ఆస్వాదించడానికి మీరు సంగీతకారుల కానక్కర్లేదు, దాన్ని అనుభవిస్తే చాలు. అలాగే మీలో ఉన్న డబ్బు, సంపద, ఐశ్వర్యం అనే ఆలోచనలకి మీ సృజనాత్మక శక్తికి పదాను పెట్టండి. ఆటోమేటిక్గా అవి బయటికి వస్తాయి. ఎలా బయటికి తీయాలి? చాలా సింపుల్. ఇప్పటి వరకు మీకు మిగిలిపోయిన కోరికల గురించి, వాటికి కావాల్సిన డబ్బు, సంపద గురించి పదే పదే ఆలోచించండి, సరిపోతుంది. మీలో ఉన్న ధనవంతుడు బయటికి వస్తాడు. అంటే మీకు ఆడే సత్తా ఉంది. మీ కోచ్ మీలోని ఆటను బయటికి తీశాడు. మీ డ్రైవింగ్ లేదు, మీలో ఉన్న డ్రైవర్ని బయటకు తీశారు. కొందరు ఎలాంటి కోచ్ లేకుండానే తనను తానుగా ఎన్నో కనబరుస్తారు. అలాగే మీలో ఉన్న ధనవంతుడిని బయటికి తీయండి, సరిపోతుంది. మీలోని ధనవంతుడిని ఈ ధనవంతమైన ప్రపంచంలోకి ఆహ్వానిస్తున్నాము. సో మీ మీ వల్ల చేతనవుతుంది. అన్నీ నీ లోపలే ఉన్నాయి. నువ్వు మార్చుకోవాలి, నువ్వు అనుకోవాలి తప్ప ఎలాంటి గోల్ అయినా నువ్వు సక్సెస్ అవుతావు. డబ్బు అనే పదాన్ని నువ్వు చాలా ఈజీగా పదే పదే అనడం అనడం మొదలు పెట్టాలి.
ఒక కళాకారుడుగా, ఒక శిల్ప, ఇలా ఎన్నో రకాలుగా మీలో ఉన్న సృజనాత్మక బయటకు వస్తుంది. ఎప్పుడైతే నీలోని శక్తిని బయటికి తీస్తావో అప్పుడు నువ్వు బయటికి ఖచ్చితంగా వస్తుంది. నీలోని నువ్వు గుర్తించలేకపోతున్నావు. గుర్తించు, ధనవంతుడని అనుకో, అప్పుడే నువ్వు ఏదైనా సాధిస్తావు. అర్థమయ్యిందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much.